Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట పన్నెండు గజాల నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇది మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయి ఉంది. నూట పన్నెండు గజాల ఈ హౌస్ అయితే సేల్కి ఉందండి. నార్త్ ఫేస్ వస్తుంది. ట్వంటీ ఫైవ్ ఫార్టీ డైమెన్షన్స్ అండి. హౌస్ అయితే నీట్గానే వచ్చిందండి. మనకు one of the gated community colony అండి. మొత్తం thirty feet roads ఉన్నాయి. కాలనీ అయితే చాలా బాగా డెవలప్ అయిందండి. మొత్తం పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. రైలింగ్ సైన్ స్టీల్ ఇచ్చారు. పైన చూడొచ్చు మీరు, టాప్ ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా డీసెంట్గా వచ్చిందండి. ఫ్రంట్ కాంబినేషన్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ద్వారం కూడా చాలా పెద్దదిగా ఇచ్చారండి. చాలా బాగుంది, వైట్గా ఇచ్చారు డోర్ అయితే. వెట్టిఫై టైప్స్ ఇచ్చారండి. అలాగే ఈస్ట్కు డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వెంటిలేషన్ చాలా బాగుందండి. టీవీ యూనిట్ కూడా ఇచ్చారు. ప్రైస్ విషయానికి వస్తే ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. నార్త్ ఫేస్ హౌస్ మనకు ట్వంటీ ఫైవ్ ఫార్టీ డైమెన్షన్ అండి. కిచెన్ అండి ఇది. స్పేసియస్గా వచ్చిందండి, మంచిగా వచ్చింది. కింద కూడా గ్రౌండ్ లెవెల్లో టైల్స్ కానీ డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. మీకు చూడండి, బా బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. వెంటిలేషన్ అయితే బాగుందండి. చూడండి, స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి. సో ప్రైస్ అయితే మనకి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్గా చెప్తున్నారండి, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కాలనీ అయితే చాలా డీసెంట్ కాలనీ అండి, చాలా బాగుంటుంది కాలనీ కూడా. మనకు Rampally మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ లోపలే ఈ యొక్క వంద ఫీట్ల రోడ్డుకు చాలా దగ్గర ఉంటుందండి. సో ఇలాంటి కాలనీ అయితే చాలా బాగా ఎస్టాబ్లిష్ చేసిన, డ్రైనేజ్ సిస్టమ్ అంతా ఉందనేది క్లీన్గా ఉన్నది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం ఉంది, ఎలా ఉందో చూద్దాం. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అవుతుందండి. ఈ గ్రిల్ సిస్టమ్ కానివ్వండి, ట్రైన్ ఈ శానిటరీ ఐటమ్స్ కానివ్వండి, పెయింటింగ్ వర్క్ కానీ ఇవి మాత్రమే నడుస్తున్నాయి. చూడొచ్చు. ఇది మనకు బాల్కనీ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. చూడొచ్చు మీరు బాల్కనీ ఏరియా. అలాగే మీరు కాలనీ కూడా చూడొచ్చు అండి. చాలా పెద్ద కాలనీ అనమాట.
ఇక్కడ మన సెట్ బ్యాక్లో వాష్ ఏరియా కూడా ఇచ్చారు. చూడండి, పైన వచ్చేసి హాల్ అయితే చాలా బాగా వచ్చింది. వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు, చాలా డీసెంట్గా ఉందండి ఇక్కడ టైల్స్ కాంబినేషన్ కూడా. టీవీ యూనిట్ అనేది చూడవచ్చు, ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. వాటిని కూడా మీరు విజిట్ చేసి కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మేము ఇట్లాంటి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేసి మీకు అవైలబిలిటీలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా రాంపల్లిలో ఉన్నవి కానీ చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా మీకు అప్డేట్ చేస్తాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ అయితే చాలా బాగా వచ్చిందండి. పైన ఫాల్ సీలింగ్, స్టోరేజ్ కానివ్వండి అంత నీట్గా ఇచ్చారు. బాత్రూమ్ కూడా పెద్దదిగా వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ గురించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. చుట్టూ కూడా మనకు రాంపల్లి ఏరియాలో బాగా డెవలప్మెంట్ నడుస్తుందండి. మీకు ఈ ప్రాపర్టీ గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you అండి. Thank you very much.